నమస్కారం, Vedhamudra Numerology కి స్వాగతం. సకల మానవాళి వాల్మీకి గారికి రుణపడి ఉంది, ఎందుకంటే రామాయణాన్ని మనకి అందించినందుకు. అలాగే thulasidhas గారు అపర వాల్మీకి, అప్పుడెప్పుడో రాశాడు కదా వాల్మీకి అనే వాళ్ళందరికీ కూడా మంచి సమాధానం. అలాగే మనకి ఎంతో అదృష్టం మనం నిజంగా ఆయన ఈ గడ్డ మీద పుట్టారు అని అంటే, ఎందుకు అనంటే మనకి రామచరిత్ మానస్ని అందించినందుకు, అలాగే హనుమాన్ చాలీసాని మనకి అందించినందుకు. పిల్లలు ఏమైనా భయపడుతున్నారా? మరేం పర్వాలేదు, నేను హనుమాన్ చాలీసా చదివేసి ఇంత బొట్టు పెడతాను, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు. వాళ్ళకే కాదు, మనకి కూడా హనుమాన్ చాలీసా ఎన్నో ప్రాబ్లమ్స్ నుంచి మనని బయటకు తీసేస్తుంది. మాకు చిన్నప్పుడు ఎవరికైనా హనుమాన్ చాలీసా రాదు అని అంటే మేము సిగ్గుపడేవాళ్ళం, హనుమాన్ చాలీసా కూడా చదవడం రాదా అని ఎక్కడ అంటారు అని చెప్పి. చదివేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చదివేవాళ్ళం, ఎక్కడ కూడా బుక్ చూడకుండా చదవాలి హనుమాన్ చాలీసా అని చెప్పి. కాబట్టి ఎవరైనా సరే పిల్లలకి ఆంజనేయ స్వామిని ఆరాధన గనక అలవాటు చేస్తే ఆ పిల్లలు ఎటువంటి చెడు స్నేహాలు కానివ్వండి, చెడు అలవాట్లు కానివ్వండి, ఎటువంటి పరిస్థితులను చేసుకోరు. నిజంగా వానర జాతిలో పుట్టాడు స్వామి అని అంటారు, కానీ ఆయనకి కదండి దక్కింది ఆంజ రాముల వారి ఆలింగనం, అవునా కాదా? కాబట్టి మరి అలాంటి స్వామి గురించి మరి ఎవరన్నా చెప్పారో లేదో నాకైతే తెలీదు. స్వామివారి గురించి నాకు ఇంకొక విషయం బాగా ఒక ఒక రెండు నెలల క్రితం నేను చదవడం జరిగింది. హనుమాన్ బాహుక్. ఎస్, హనుమాన్ బాహుక్ ఇది కూడా మనకి thulasidhas గారే అందించారన్నమాట. చాలామంది చెప్తూ ఉంటారు, హెల్త్ రెమెడీస్ చెప్పండి, హెల్త్ రెమెడీస్ చెప్పండి, అన్నీ ఎప్పుడు ఆర్థిక విషయాలే మాట్లాడుతూ ఉంటారు, మనీ విషయంగానే మాట్లాడుతూ ఉంటారు అని అంటే ఎక్కువగా వచ్చే సమస్యలు ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళే వస్తూ ఉంటారు. అంటే ఇంకోటి కూడా చాలామందికి కనపడేది ఏంటి అని అంటే, ఆర్థిక సమస్యలు ముందు సాల్వ్ చేసేయండి అమ్మా, అది సాల్వ్ అయిపోతే అన్నీ సాల్వ్ అయిపోతాయి అని అంటారు. కానీ ఆరోగ్యం అనేది డబ్బు పెట్టి కూడా కొనలేనిది అనేది మనం మర్చిపోతున్నాం. కాబట్టి ఆరోగ్యానికి హనుమాన్ బాహుకు ఎలా చదవాలి అనేది తెలుసుకుందాం. ఒకరోజు thulasidhas గారికి విపరీతమైన చేయి నొప్పి వచ్చిందంట. ఎంత నొప్పనంటే ఆయన భరించలేకపోయారట. ఎన్నో రకాల మందులు వాడినా కూడా ఆ నొప్పి తగ్గలేదుట. అప్పుడు ఆయన కూర్చొని ఆంజనేయ స్వామి గారి గురించి హనుమాన్ బాహుక్ రచించారు. ఆయన రచించి అది పాడిన వెంటనే ఎందుకో ఒకసారి ఇలా లేచి తిరిగి చూసేసరికి మామూలుగా లేచేశారట, అసలు చేయి నొప్పే లేదుట.
చూడండి. కాబట్టి ఆయనకి ఆ చేయి నొప్పి వచ్చింది ఎందుకో తెలుసా? మనమందరం హెల్త్ రెమెడీస్ కావాలి, హెల్త్ గురించి ఏదైనా చెప్తే బాగుండు, ఏదైనా చేస్తే బాగుండు అనుకున్నప్పుడు మనం ఏం చేయాలి అని మనం ఆరాట పడుతూ పడతామేమో అని చెప్పి స్వామివారు ఆయన నోటి నుంచి హనుమాన్ బాహుకు రచింపజేసుకోవడానికి, ఆయన చేతి నుంచి రచించడానికి, ఆయన నోటి ద్వారా పాడడానికి ఆయనకి చేయి నొప్పి వచ్చేటట్టు చేశారు అనేది నా నమ్మకం. ఎందుకనంటే కాశీలో ఆయన విసర్జించేవారు కాదుట, మలమూత్ర విసర్జన అనేది కాశీలో చేసేవారు కాదుట. రోజు పడవ పైన అటువైపు వెళ్ళి ఆయన మలమూత్ర విసర్జన చేసుకొని స్నానం చేసి గంగలో రోజు వచ్చేవారట. ఎవరికి ఉంటుందండి ఇలాంటి భక్తి? రామ్ తులసీదాస్ గారి ఘాట్ చూస్తే కాశీలో భలే ఆశ్చర్యం అనిపిస్తుంది. అక్కడ మీరు చూస్తే ఉన్నదేమో ఈశ్వరుని దగ్గర, రాసిందేమో శ్రీరామచరిత మానస్. శివకేశవులకి అభేదం, శివకేశవులకి అసలు భేదం లేనిది అనేది ఇలాంటి విషయాల ద్వారానే మనం తెలుసుకోవాలన్నమాట. కాబట్టి హనుమాన్ బాహుక్ని ఎలా చదవాలి అసలు అనే దాని మీద దృష్టి పెడతాం. హనుమాన్ బాహుక్ తప్పకుండా మంగళవారం నాడు మాత్రమే స్టార్ట్ చేయాలి. జనరల్గా మనం ఏమనుకుంటాం, ఆంజనేయ స్వామికి మంగళవారము శనివారం కూడా చేయొచ్చు అనుకుంటాం కదా. ఇక్కడ మాత్రం ఆరోగ్యం కోసం మంగళవారం నాడే స్టార్ట్ చేయాలి. అలాగే మీకు ఏమైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఆరోగ్య ఆరోగ్యపరంగానే కాదు ఆర్థిక పరంగా కూడా ఉందండి, చితికిపోయామండి అనుకున్నప్పుడు కూడా తప్పకుండా హనుమాన్ బాహుక్ని చదువుకోవచ్చు అనమాట. స్వామివారి అండలేనిదే నేను ఈ పని చెయ్యలేను అని అనుకుంటే కనుక హనుమాన్ బాహుక్ తప్పకుండా చదవండి. అలాగే మీరు చదివేటప్పుడు ఏం చేయాలి అంటే మంగళవారం చదవాలి ఒకటి. అలాగే ఎర్ర పువ్వులు పెడితే చాలా మంచిది. అలాగే హనుమాన్ బాహుక్ చదివిన తర్వాత తప్పకుండా హనుమాన్ చాలీసా కూడా ఒకసారి చదువుకుని శ్రీరామ రక్షా స్తోత్రం కూడా చదువుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఏమండి మాకంత టైం లేదండి, మనం ఎప్పుడు కూడా భగవంతుడిచ్చిన ఇరవై నాలుగు గంటల్లో తొమ్మిది పది గంటలు చక్కగా పడుకుంటాము. పడుకునే ముందు ఒక గంట మొబైల్ కూడా చూసేస్తాము. కానీ ఏదైనా చదవడానికి మాత్రం మాకు టైం లేదండి అని చెప్తాం. ఎంత ఆశ్చర్యం అనిపిస్తుందంటే మీరే కాదు నేను కూడా మార్నింగ్ లేచి గబగబా రెడీ అయిపోయి ఒక్కసారి దేవుడికి ఇలా రెండు చేతులు ఎత్తి దండం పెట్టినప్పుడు అయ్యో ఇంకో గంట ముందు లేచి ఉంటే ఇది చదువుకునే వాళ్ళం కదా అని అనిపించి అందరికీ అనిపిస్తుంది. అది లేవాల్సింది ఒక గంట ముందు లేస్తే సరిపోతుంది. హనుమాన్ బాహుక్ నలభై ఒక్క రోజులు కంటిన్యూగా చదవాలి. ఒకవేళ అలా చదవడం మాకు కుదరదండి అని అనుకుంటే గనక ప్రతి మంగళవారం ఒక్కసారన్నా కూడా చదవండి. కొంచెం పెద్దగా ఉంటుంది చదివేటప్పుడు. అలాగే అవధి భాషలో రాశారనమాట. రామచరిత మానస్ కానివ్వండి, లేదు అంటే గనక ఈ హనుమాన్ బాహుక్ కానివ్వండి, మనకి చాలా అర్థమవుతూ ఉంటుందన్నమాట. కొంచెం హిందీ వచ్చిన వాళ్ళకైతే మ్యాక్సిమం అర్థమైపోతుంది. అయితే ఒకవేళ అలా రాదు అనుకుంటే కనుక మీరు గూగుల్లో ఏం చేస్తారు అని అంటే హనుమాన్ బాహుక్ ఇన్ తెలుగు అని కొట్టండి, వెంటనే మీకు వచ్చేస్తుంది. చక్కగా మీరు చదువుకోవచ్చు అనమాట. అలాగే మీకు ఏమన్నా కుదిరితే కనుక ఒక ప్రింట్అవుట్ తెచ్చుకున్నారనుకోండి, చక్కగా ఆ పేపర్స్ని ఒక పుస్తక రూపంలో ప్రింట్ వచ్చేటట్టుగా ఏమని చెప్పండి, అదే మీరు ఒక బుక్గా బుక్గా కూడా మీరు చక్కగా పెట్టుకొని చదువుకోవచ్చు. మరి స్వామివారికి ఏం సమర్పించాలి అని అంటే కనుక మీ దగ్గర చిన్న విగ్రహం ఉంది ఆంజనేయ స్వామిది, లేదు అంటే కనుక రాముల వారు ఉన్నాయి, లేదంటే అసలు ఫోటోనే ఉందండి రాముల వారు, సీతమ్మ వారు, లక్ష్మణ స్వామి, అలాగే ఆంజనేయ స్వామి ఉన్న ఫోటోనే ఉంది అంటే కనుక అక్కడ సింధూరం సమర్పించండి స్వామికి, తప్పకుండా సింధూరం సమర్పించండి. అలాగే ఏదైనా మెత్తనిది నైవేద్యం పెడితే ఇష్టం స్వామివారికి, అప్పాలు కానివ్వండి, దద్దోజనం కానివ్వండి, రోజు దద్దోజనం కూడా పెట్టుకోవచ్చు. అలాగే జామ పండు కానివ్వండి, అలా మెత్తటి పళ్ళు ఏమైనా కూడా స్వామివారికి అరటి పళ్ళు చక్కగా పెట్టచ్చు అనమాట. మీరు ఇంకా చాలా శ్రద్ధగా ఉందండి మాకు చేస్తూ ఉంటే చాలా ఎనర్జీ రావాలి మాకు, మేము చేస్తున్న పని పని చక్కగా మాకు ఆటంకం లేకుండా అయిపోవాలి అని కనుక మీరు అనుకుంటే కనుక చక్కగా తమలపాకుల మీద శ్రీరామ అని పదకొండు తమలపాకుల మీద రాసి స్వామివారికి సమర్పించండి. రోజు సమర్పిస్తారు కదా, మరి ఆ పదకొండు ఆకులు రాసినవి ఏం చెయ్యాలి అని అంటే కనుక చక్కగా ఇంటి గుమ్మానికి ఒక తోరంలాగా కట్టుకోండి, ఏ రోజు ఆ రోజు తీసేసేయచ్చు, అవునా? లేదు అంటే కనుక ఎక్కడన్నా చెట్లల్లో విసర్జన చేయండి, అంటే డస్ట్బిన్లో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో వేయొద్దు. తొక్కని జాగాలో వేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రవహించే నీళ్ళు ఉన్నాయి అని అంటే కనుక అవన్నీ కొంచెం స్టోర్ చేసుకొని ఒక నాలుగైదు రోజుల్లో ఆ ప్రవహించే నీటిలో వేయడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి చెరువుల్లో వేయమని నేను చెప్పను, చాలా కష్టపడి మన వాళ్ళు పూడికలు తీస్తున్నారు కాబట్టి చెరువుల్లో మాత్రం వేయకండి, ప్రవహించే నదిలో వేయడం వేయండి, లేదా తొక్కని జాగాలో వేయండి. శ్రీరామ అని రాస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఎవరు తొక్కుతారులే అని అనుకోకండి. అక్కడ చూడండి ప్లేస్, ఓపెన్ ప్లేస్లో ఎవరు తొక్కరు అనుకున్నప్పుడు వేసేసేయండి. లేదంటే గుమ్మానికి కట్టిన తర్వాత ఎండిపోయిన తర్వాత కొంచెం ఇట్లా దగ్గరికి ఇట్లా పొడిలాగా వేసేసి అక్కడ చెట్లలో వేసేసేయండి. కాబట్టి ఇలా చేయండి. హనుమాన్ బాహుకు మీ సమస్యలన్నీ కూడా తీర్చేస్తుంది, ప్రధానంగా ఆరోగ్య సమస్యలను తీరుస్తుంది. అలాగే శత్రు బాధలు ఏమన్నా ఉన్నాయి అని అంటే కనుక తప్పకుండా ఆంజనేయ స్వామి వారి చదివితే తప్పకుండా మీ వెంటే ఉంటారు. ఎప్పుడైనా శత్రు శత్రు బాధ నివారణ అని చదువుకోండి, కానీ శత్రువులు ఇదైపోవాలి అదైపోవాలని మాత్రం దయచేసి దండం పెట్టుకోకండి, ఓకేనా?
అలాంటి రావణుడికి కూడా ఒక్కసారి చాలా అలసిపోయావు, వెళ్ళిరా ఆలోచించుకొని చెప్పి రాములు వారు పంపించారు. అంటే శత్రువు మీద కూడా కారుణ్యము చూపించేంత ధర్మమూర్తి శ్రీరామచంద్రమూర్తి. అలాంటి శ్రీరామచంద్రమూర్తికి బంటు మన ఆంజనేయ స్వామి గారు. కాబట్టి తప్పకుండా మీ పనులన్నీ అయిపోతాయని చెప్పి హనుమాన్ బాహుక్ని మీరందరూ కూడా హనుమాన్ బాహుక్ని చదువుతారని చెప్పి తప్పకుండా చదువుతారని చెప్పి అనుకుంటున్నాను. చదవాలి అని కూడా చెప్తున్నాను. అలాగే నేను కూడా మంగళవారం నాటి నుంచి హనుమాన్ బాహుక్ స్టార్ట్ చేయాలి చదవడం అని చెప్పి కూడా నేను అనుకుంటున్నాను. గట్టి సంకల్పం తీసుకుంటున్నాను. ఉంటాను, మీ sravanthi.